ప్రజల సంక్షేమం కోసం పరితపించే నాయకుడు, ఆదర్శవంతమైన రాజకీయాలతో ప్రజల గుండెల్లో నిలిచిన నాయకుడు తోడేటి రమేష్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపారు. కత్తెర గుర్తును ఆదరించి తమ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేశారు. గ్రామంలోని పలు వార్డులలో ర్యాలీ తీస్తూ ఒకసారి ఆశీర్వదించగలరని ఓటర్ మహాశయులను వేడుకున్నారు. ఏ వాడకు వెళ్లినా తోడేటి రమేష్కే జనం బ్రహ్మరథం పడుతున్నారు. అన్నా కొడుకా మేమేంటే ఉంటామని ప్రజలు రమేష్కు జన నీరాజనం పలుకుతున్నారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని రమేష్ తెలిపారు. అడుగడుగునా సర్పంచ్ అభ్యర్థి తోడేటి రమేష్ కత్తిరి గుర్తుకు మంచి స్పందన కనపడుతుంది.
ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. పందిళ్ళ గ్రామ సర్పంచ్ ఎన్నికలలో నాకు కత్తెర గుర్తు రావడం జరిగింది. ప్రచారంలో భాగంగా ఈరోజు నాకు సెంటిమెంట్గా మా కాలనీలో ప్రచారం ప్రారంభించడం జరిగింది. అనూహ్య స్పందన లభించింది. కత్తెర గుర్తుకు ఓటు వేయమని ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడం జరిగింది. మీ నమ్మకమే నా బలం కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతోటి గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. నన్ను మీలో ఒకటిగా ముందుకు నడిపించారు. కాబట్టి రానున్న రోజులలో పందిళ్ళ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా నిలబెట్టాలనే, రాష్ట్ర స్థాయిలో గ్రామానికి గుర్తింపు రావాలనే కాంక్షతోటి ముందుకు రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి కత్తెర గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా దాదాపు ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి మాకు ప్రచారం చేయడం జరిగింది. మీ బలం నేను, నా బలం మీరు. కాబట్టి మన అందరు కలిసి ముందుకు నడిపించి ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.